హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మేము వచ్చేసి లాస్ట్ మంత్ అయితే మా రిలేటివ్స్ బారసాలకైతే వెళ్ళాము. మా రిలేటివ్స్ ఎవరంటే మా అత్తయ్య వాళ్ళ అక్క అనమాట. నాకు వచ్చేసి పెద్ద అత్తయ్య అవుతారు. మా పెద్ద అత్తయ్య వాళ్ళ ముని మనవడు బారసాలకైతే వెళ్ళాము మేము. ఇంటి దగ్గర వచ్చేసి 9కి స్టార్ట్ అయ్యాము. 2 అవర్స్ పట్టిందనమాట వెళ్ళడానికి. వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే బారసాల ఫంక్షన్ అనేది స్టార్ట్ అయింది. బాబుకి ముందు అందరం పాలు అది పట్టామన్నమాట. పాలు వేస్తారు కదా, తర్వాత వచ్చేసి ఉయ్యాల్లో అయితే వేసాము. సో పేరు వచ్చేసి లోహిత్ అని పెట్టారు. బాబు క్యూట్గా ఉన్నాడు. ఇంకా బాబు వాళ్ళ నానమ్మ అమ్మమ్మలు అందరూ కలిసి ఉలవలు పోస్తూ ఉయ్యాల్లో అయితే వేశారనమాట. ఏదైనా ఇలా శుభకార్యం చేసే ముందు ఉలవలు అనేవి పోస్తారనమాట. నాకు తెలీదు ఫస్ట్, ఇక్కడికి వచ్చాకే తెలిసింది అలా అంటారని చెప్పి. మా యశమ్మ అయితే బాబు దగ్గరే ఉంది, ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను అనేసి చిన్నపిల్ల కదా ఎత్తుకొనివ్వలేదు. ఒక 2 మినిట్స్ అలా ఒళ్ళో వేసి తీసేసాను. ఇక్కడ వచ్చేసి మా పెద్దత్తయ్య అయితే బాబుకి పాట పాడుతున్నారు.
చిన్నారి లాలి నోముల పంపిది నూరేళ్ళ లాలి.
పాట అయిపోయాక ఇంకా అందరము అలాగా బాబుని ఆశీర్వదించేసి, బాబు అయితే ఆకలికి ఏడ్చాడు అనమాట. మధ్యలో పాలు అయితే పెట్టాము. బాబు ఇంకా ఇప్పుడు వచ్చేసి బాబుకి 5th month అనమాట. 5th మంత్లో చేశారు బారసాల. అది అయిపోయాక మేము అలా పక్కనే ఒక నుయ్యి ఉందని చూడడానికి వెళ్ళాము. అందులో టాటాయిస్ ఉంటాయని చెప్పారు. సో ఎక్కడో కాదు, ఇంటి పక్కనే అనమాట. ఆ రోజు అయితే ఆ ముందు రోజు నుంచి తుఫాన్ అనమాట. మా ఇంటి దగ్గర అయితే వర్షం లేదు కానీ ఇక్కడ అంతా క్లైమేట్ వచ్చేసి మబ్బు మబ్బుగా ఉంది. ఇక్కడ వచ్చేసి యశు, నేను ఇంకా మా చుట్టాలు అందరూ కలిసి ఈ నుయ్యి దగ్గరికి అయితే వచ్చాము. కానీ అందులో టాటాయిస్ అయితే లేవంట. ఇదివరకు ఉండేవి ఒక 3-4 అలా ఉండేవంట, ఇప్పుడు లేవు. ఇంకా వచ్చేసి ఈ నుయ్యి వెనకాలే ఏదో దుంప మొక్కలు అయితే వచ్చాయి. అవి ఎంత పెద్దగా ఎంత బాగుందంటే వ్యూ కూడా చాలా బాగుంది. ఇంకా అలా ఫొటోస్ అయితే తీసుకున్నాము యశు నేను వీడియో. కాకపోతే అక్కడ జారుగా ఉంది. ఒక సింగిల్ వీడియో అయితే తీసుకొని ఫొటోస్ అయితే తీసుకొని ఇంకొచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మేము ఊర్లో వినాయకుడిని పెట్టారంట. వినాయకుడిని అలాగే ఒక అమ్మవారి టెంపుల్ ఉంది, జాకరమ్మ టెంపుల్ అని ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. క్లైమేట్ అయితే చల్లగా బాగుంది. మధ్య మధ్యలో చినుకులు పడి తగ్గాయి అనమాట. సో ఇటు వచ్చేసి ఊర్లోకి అయితే వెళ్తున్నాం. ఈ ఊరు పేరు వచ్చేసి మీనాజల్ అనమాట. నేను ఇదివరకు మ్యారేజ్ అయ్యాక ఒకసారి ఒక 2 టైమ్స్ అయితే వచ్చాను. ఇక్కడ ఎక్కువ కోదోళ్ళు ఉంటారనమాట. చాలా మంచి వాళ్ళు. ఇదిగోండి ఇక్కడ వినాయకుడిని నిలబెట్టారు. ఈ పక్కనే ఉంది చూసారు, ఇది వచ్చేసి జాకరమ్మ టెంపుల్ అనమాట. చాలా నిదర్శనం అంట. సో వెళ్ళి దండం పెట్టుకున్నాము. అలాగే దక్షిణ అన్ని వేసేసి యశు ఇలాగే చెంపలు వేసేసుకుంది అనమాట. అందరం ఇంకా దండం పెట్టేసుకొని ఆ పక్కనే ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా వినాయక చవితి రోజు టెంపుల్కి వెళ్ళడం కుదరలేదు. ఇక్కడ అలా వెళ్ళి దండం పెట్టేసుకొని వచ్చేసాము. అక్కడ పిల్లలు డీజే అది పెట్టుకొని డ్యాన్స్లు అయితే వేస్తున్నారనమాట. ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే పల్లెటూరు అనమాట. మా అత్తయ్య వాళ్ళకి ఇక్కడ అలవాటు అని చెప్పి ఇక్కడ ఉండిపోయారు. ఇక్కడ వచ్చేసి ఆ పక్కనే మేకపిల్ల ఉంది. నేను మేక అరవడం చూశాను కానీ పక్కనే మేకపిల్ల ఉందని మా యశం చెప్పింది. సో దాన్ని తీసుకొని ఎత్తుకున్నాం అనమాట. అది ఒక ఎన్ని డేస్ పిల్ల అయితే తెలీదు. ఆ పక్కనే రామచిలుక కూడా ఉంది. సో చిలుకని దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు ఒకళ్ళు వస్తారు కదా చిలక జ్యోతిష్యం చెప్తామని, అప్పుడు చూడటమే. మేక వచ్చేసి దాని పిల్లని తీసుకున్నామని మే మే అని అరుస్తూనే ఉంది. మా అత్తయ్య అంటున్నారు మేమేం తీసుకెళ్ళిపోము, ఎత్తుకున్నాం అంతే అని చెప్తున్నారు. ఈ చిలకకైతే తోక అయితే లేదు, తోక కట్ చేస్తారనమాట, ఇంకా ఎగరలేదని చెప్పి. ఇంకా మేక పిల్లని దించేసి వాళ్ళ అమ్మ దగ్గర వదిలేసాను. అది వెళ్ళి అమ్మ అని పిలిచినట్టు అనిపించింది నాకు. చిలకనైతే ఇలా తోక పట్టుకుందామనేసరికి అది నోరు ఎలా తెరిచింది, వేలు కరికేస్తుందేమో అని భయం వేసింది అనమాట. సో ఆ పక్కనే ఇంకో చిలుక ఉంది, దానికి మాటలు వచ్చంట. మా వాళ్ళు వెళ్ళి తెచ్చారు కానీ అది ఏంటంటే అందరినీ చూసి ఏమీ మాట్లాడలేదు. మా వాళ్ళు పిలిచారు, ఏ మిట్టి మిట్టి అని పిలిచారు. ఈ మిట్టి అన్నారు కానీ అది అసలు ఏం మాట్లాడలేదు, అందరిని చూసి భయపడిపోయింది. ఇంక ఇలాగే ఇక్కడ బటర్ఫ్లైస్ చూడండి ఎన్ని ఉన్నాయో. సో ఇన్ని సీతాకోకలు చిలుకలు చూసి ఎన్ని రోజులైందో. మా చెట్ల దగ్గరికి వస్తాయి, ఒకటో రెండో వస్తాయి అనమాట. ఇక్కడ 5-6 అలా ఉన్నాయి అనమాట. అది కూడా వీడియో తీశాను. ఇంకా అక్కడ అయిపోయాక అప్పుడు అంతా మేము బారసాల ఫంక్షన్ అయిపోయి లంచ్ చేసి వచ్చామన్నమాట చూడడానికి. అప్పటికే 2:30 అయిపోయింది టైం, మబ్బేసింది. మేము వెళ్ళేసరికి 2 అవర్స్ పడుతుందని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. అక్కడ ఇంకో మేకపిల్ల కూడా ఉందన్నమాట, మా అత్తయ్య తీసుకొచ్చారు. ఈవిడ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ చెల్లి అనమాట, నాకు చిన్న అత్తయ్య అవుతారు. సో ఇంకా ఆ ప్లేస్ అయితే బాగుంది. ఇంకా అక్కడ ఎప్పుడు వెళ్ళినా కొండకు వెళ్తుంటారనమాట. సో అక్కడ ఏదో పెద్ద కొండ ఉంటుందని చెప్పారు, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ చెట్టు చూడండి, పెద్ద దబ్బకాయలు ఉన్నాయి. కోద్దామని చూసాం కానీ మాకైతే అందలేదు. ఇది వరకు వచ్చినప్పుడు ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇప్పుడు అందరూ టౌన్ అది వెళ్ళిపోయారంట. ఇల్లులు అయితే చాలా ఖాళీగా ఉన్నాయన్నమాట. కోళ్ళు, మేకలు, అలాగే చిలుకలు అవి ఎక్కువ ఉన్నాయి. ఈ కొండోళ్ళు వచ్చేసి చాలా మంచి వాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసి కావుడైతే పెట్టేసింది, అది 100 రూపాయలు అంట. మా యశమ్మ అయితే మోయడానికి ట్రై చేసింది కానీ ఎత్తలేదు కదా. ఊర్లోకి వెళ్ళి మేకలను పట్టుకోవడం, చిలకలను చూడడం భలే సరదాగా అనిపించింది అనమాట. సో ఇలాంటివన్నీ మనం పల్లెటూరుకి వచ్చినప్పుడే కదా చూడగలము. సో ఇక్కడ ఉండవు, అమ్మాళ్ళ ఇంటి దగ్గర కూడా అవేమి ఉండవు. క్లైమేట్ అయితే ఎంత బాగుందంటే మా యశమ్మ అయితే కొండలు చూసి కాశ్మీర్ వచ్చాము అని అంటది. సో ఇంకా మేమైతే రిటర్న్ అయిపోయాము, మా అత్తయ్య, నేను, మా చిన్న తల్లి.
అలాగే మా యశు తల్లి మొత్తం నలుగురం వెళ్ళామన్నమాట. రిటర్న్ అయ్యేసరికి ఇంకా కారు ఎక్కుతున్నప్పుడే చినుకులు అనేవి స్టార్ట్ అయ్యాయి. చూడండి, ఇదంతా ఎంత గ్రీనరీగా ఉంది. నాకు చూస్తే కేరళ గుర్తొచ్చింది. మా యశుకి కొండలు చూసినప్పుడు కాశ్మీర్ ఎలా గుర్తొచ్చిందో నాకు కేరళ గుర్తొచ్చింది అనమాట. చాలా బాగుంది. సో చల్లగా కూడా ఉండడం ఎంత బాగుందో.
ఓకే, ఇచ్చేత్తలే.
అయిపోయింది. మా యశమ్మ నేను వీడియో తీస్తాను, వీడియో తీస్తాను అనేసి అంది. ఇంకా ఫోన్ తనకైతే ఇచ్చేసాను, తనే వీడియో తీసిందనమాట. ఇంక మళ్ళీ అందులో కండిషన్స్ పెడుతుంది, బిస్కెట్ తినే వరకు ఉంచు, బిస్కెట్ అయ్యే వరకు ఉంచు అనేసి అంటది అనమాట. సో ఇంకా వర్షం ఎప్పుడైతే పెరిగిందో ఇంకా గ్లాస్ అయితే వేసా అనమాట. దారిలో ఒక కూరగాయల షాప్ దగ్గర ఆగాము. అక్కడ వచ్చేసి జొన్నపొత్తులు, వంకాయలు, చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాము.
ఫ్రెండ్స్, మాకైతే వర్షం స్టార్ట్ అయిపోయింది.
జొన్నపొత్తులు వచ్చేసి 50కి 8 వచ్చాయి. ఇంకా అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము.
ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది.
ఇంకెక్కడ ఆగలేదు. ఇంకా పిల్లలిద్దరూ కొద్దిసేపు అయితే పడుకున్నారు విషయము.
చాలా పెద్ద వర్షం.
ఇంకా ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. ఇంటికైతే వచ్చేసామన్నమాట. 3కి స్టార్ట్ అయ్యాము కదా, వచ్చేసరికి 5 అయింది. ఇంకా పిల్లల్ని అయితే దించేసి, యాక్చువల్గా క్లైమేట్ చల్లగా ఉంది కదా, ఫస్ట్ వచ్చేసి జొన్నపొత్తులు అయితే కాల్చుకొని తిందామని చెప్పి ఇంకా అత్తయ్య అయితే తొక్కలు అవి తీసారు. నేను పొయ్యి మీద సిమ్లో పెట్టేసి అలా కాల్చేసి ఉప్పు కారం అయితే వేసుకొని తిన్నామన్నమాట. ముందు మేము రాగానే చేసిన పని ఇది. నేనైతే ఊరు తీసుకెళ్ళలేదు, వాడు వచ్చేసి ఇంక ఇంటి దగ్గరే మా మావయ్య గారితో అయితే ఉండిపోయాడు అనమాట, వాళ్ళ తాతయ్యతో. సో రాననేసి జొన్న పొత్తులు అయితే కాల్చుకొని తినేసాము. లేతగా బాగున్నాయి అనమాట. యశు కూడా తిన్నది. మా యశమ్మ జొన్నపొత్తు ఇరవడానికి అయితే బలం చూపిస్తుంది కానీ అసలు ఇరవలేకపోయింది. మా లక్కీకి ఎంత సరదానో ఇలా మజ్జికి ఇరవడం అంటే. సో యశు అయితే ఇంకా చేయలేనమ్మా నువ్వే ఇరిచి అనేసింది. సో
ఫైనల్గా జొన్నపత్తి అయితే కాలిపోయింది. దానికి నిమ్మకాయ ఉప్పు కారం రాసేసి బాగా తిన్నామన్నమాట. సో ఇదనమాట వీడియో వచ్చేసి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, అలా అయితే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది.